Kindly subscribe this channel to enjoy more collection of moral stories.
రావెన్వుడ్ అనే నిశ్శబ్ద పట్టణంలో విస్పరింగ్ షాడోస్ ఫారెస్ట్ అంచున ఒక రహస్యమైన ఇల్లు ఉంది. పురాణాల ప్రకారం దాని క్రీకింగ్ గోడలలో పురాతన చిక్కులచే రక్షించబడిన దాచిన నిధి ఉంది. ఆసక్తిగల పిల్లల సమూహమెమ్మా, జేక్ మరియు lily వారి నమ్మకమైన కుక్క, మ్యాక్స్ మరియు కొంటె పిల్లి, విస్కర్స్ తరతరాలుగా పట్టణాన్ని కలవరపెడుతున్న చిక్కుముడిని విప్పడానికి ఒక సాహసయాత్రను ప్రారంభించారు. ఒక చీకటి మధ్యాహ్నం పిల్లలు lily అమ్మమ్మ ఇంటి మురికి అటకపై క్షీణించిన మ్యాప్ను కనుగొన్నారు. ఇది విస్పరింగ్ షాడోస్ ఫారెస్ట్ గుండా ఒక వైండింగ్ మార్గాన్ని చిత్రీకరించింది. ఇది క్రిప్టిక్ మాన్షన్కు దారితీసింది. భాగస్వామ్య ఉత్సాహంతో స్నేహితులు తమ పెంపుడు జంతువులను అడవి మధ్యలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. పిల్లలు అడవిలోకి ప్రవేశించినప్పుడు నీడలు రహస్యాలను గుసగుసలాడేలా అనిపించాయి మరియు గాలి పురాతన చెట్ల గుండా నృత్యం చేసే చిక్కులను తీసుకువెళ్ళింది. అస్పష్టంగా మ్యాప్ యొక్క వెలిసిపోయిన సిరా ద్వారా మార్గనిర్దేశం చేయబడిన సమూహం నొక్కబడింది. అడవి దట్టంగా మారింది మరియు వారు మగ్గుతున్న భవనం దగ్గరకు వచ్చేసరికి గాలి చల్లగా పెరిగింది. ప్రవేశద్వారం వద్దకు చేరుకున్న తర్వాత పిల్లలు తలుపు మీద విచిత్రమైన చెక్కడం గమనించారు, చిహ్నాల శ్రేణి మరియు ఒక రహస్య శాసనం. బొచ్చు మరియు పాదాలతో మీరు గేటులోకి ప్రవేశిస్తారు, చిక్కులను పరిష్కరించండి, మీ విధిని మార్చండి. ప్రతి గదిలో ఒక సవాలు వేచి ఉంది, మూసిన గేట్ల వెనుక నిధి దాగి ఉంది. లోతైన శ్వాసతో వారు భారీ తలుపును తెరిచారు, మినుకుమినుకుమనే కొవ్వొత్తులతో అలంకరించబడిన మసకబారిన ఫోయర్ను బహిర్గతం చేశారు. వారు లోపలికి అడుగు పెట్టగానే వారి వెనుక తలుపు మూసివేయబడింది, భవనం యొక్క రహస్యమైన పరిమితుల్లో వారి విధిని మూసివేసింది. మొదటి గది చాంబర్ ఆఫ్ విస్పర్స్గా ప్రదర్శించబడింది. ఇక్కడ అడవి యొక్క ప్రతిధ్వనులు చిక్కుల్లో మాట్లాడాయి. మీసాలు, జిత్తులమారి పిల్లి, మసక వెలుతురులో మెరుస్తున్న కళ్లతో ఒక పీఠంపై ఉన్న పురాతన టోమ్ని గమనించింది. దాని పేజీలలో మొదటి చిక్కు ఉంది. పగటిపూట నన్ను తీసుకెళ్లారు. అర్ధరాత్రి నన్ను పక్కన పడేశారు. నీటిలో పుట్టి అగ్నిచేత ఆలింగనం చేసుకున్నాను. నేను ఏమిటి? ఆ చిక్కులోని అర్థాన్ని ఆలోచింపజేస్తూ స్నేహితులు గుమిగూడారు. మాక్స్, తెలివైన కుక్క, గది మూలలో ఉన్న మురికి గంట గ్లాస్ను తిప్పింది. లోపల ఇసుక ఒక శాశ్వత చక్రంలో ప్రవహిస్తుంది, నీటి నుండి పుట్టింది, అగ్నితో ఆలింగనం చేయబడింది. దాచిన తలుపు తెరుచుకోవడంతో గది వణుకుతుంది, తదుపరి సవాలుకు మార్గాన్ని వెల్లడి చేసింది. పజిల్ పార్లర్ వారి కోసం ఎదురుచూస్తూ ఉంది, ప్రతి అడుగుకు మారుతున్నట్లు కనిపించే అలంకరించబడిన పజిల్స్తో అలంకరించబడింది. ఎమ్మా, తార్కిక ఆలోచనాపరుడు, రంగు పలకల మొజాయిక్ను గమనించాడు.
గదిలో ఒక స్వరం ప్రతిధ్వనించింది. రంగుల నృత్యం, శక్తివంతమైన శ్రేణి. వాటిని సరిగ్గా అమర్చండి మరియు మీ మార్గాన్ని కనుగొనండి. ఆర్డర్ కనిపించని ఛాయలలో దాక్కుంటుంది. కోడ్ను పగులగొట్టండి, షిన్ను విప్పు. lily మరియు జేక్ బయటి అడవి రంగులకు సరిపోయేలా పలకలను పునర్వ్యవస్థీకరించినప్పుడు విస్కర్స్ దాచిన స్విచ్ను వేశాడు మరియు పార్లర్ రూపాంతరం చెందింది. మూడవ సవాలుకు అధిరోహించమని సమూహాన్ని పిలుస్తూ ఒక మెట్లు దిగింది. లైబ్రరీ ఆఫ్ విస్పర్స్లో పుస్తకాలు అల్మారాల్లో ఉన్నాయి. వాటి వెన్నెముకలు మరచిపోయిన లోర్ కథలను గుసగుసలాడుతున్నాయి. మాక్స్ ఒక సూక్ష్మమైన మార్పును గ్రహించి గాలిని పసిగట్టాడు. గది లోపల వాయిస్ ఒక చిక్కు విసిరింది. నేను నోరు లేకుండా మాట్లాడతాను, చెవులు లేకుండా వింటాను, నాకు శరీరం లేదు, కానీ నేను గాలితో జీవిస్తాను. నేను ఏమిటి? పిల్లలు చూపులు మార్చుకున్నారు మరియు ఎత్తైన షెల్ఫ్లో ఉన్న మీసాలు పురాతన సముద్రపు షెల్ మీద పడగొట్టారు. ఇది నేలపైకి వెళ్ళింది మరియు గది సున్నితమైన హంతో ప్రతిస్పందించింది. ఒక దాచిన తలుపు క్రిందికి వెళ్లే మెట్లని వెల్లడించింది, కొత్త రహస్యాలు విప్పుతాయని వాగ్దానం చేసింది. క్రిప్టిక్ కాటాకాంబ్స్లోకి దిగుతున్నప్పుడు గాలి మరో ప్రపంచపు చలితో దట్టంగా మారింది. చేతులు చాచిన విగ్రహాలతో గది అలంకరించబడింది. ఒక్కొక్కటి ఒక్కో రత్నం. ఒక స్వరం ప్రతిధ్వనించింది. ప్రకృతి రత్నాలు, వర్ణపటకాంతి. వాటిని సరిగ్గా ఉంచండి, రాత్రిని బహిర్గతం చేయండి. ఇంద్రధనస్సు యొక్క స్పర్శ, ఒక ప్రిజం యొక్క ఫ్లైట్. మార్గాన్ని ఆవిష్కరించండి, దృష్టిని ఆలింగనం చేసుకోండి. ఇంద్రధనస్సు రంగులకు సరిపోయేలా lily రత్నాలను జాగ్రత్తగా అమర్చినప్పుడు విగ్రహాల నుండి మృదువైన కాంతి వెలువడింది. చేతులు కదిలాయి, భవనం యొక్క గుండెకు ఒక మార్గాన్ని తెరిచింది. ఆఖరి గదిలో ఎన్చాంటెడ్ ఛాంబర్ ఎదురుచూస్తూ ఒక కాంతివంతమైన మెరుపులో స్నానం చేసింది. దాని మధ్యలో క్లిష్టమైన శిల్పాలతో అలంకరించబడిన ఛాతీతో ఒక పీఠం ఉంది. స్వరం చివరిగా ఒక చిక్కు చెప్పింది. నిశ్చలంగా, నేను ఊపిరి పీల్చుకుంటాను, నిశ్శబ్దంలో నేను అరుస్తాను. గుసగుసల నీడ, కలల కీపర్. నా రహస్యాలను అన్లాక్ చేయండి, కనిపించని వాటిని స్వీకరించండి. నిధి యొక్క తాళం చెవిలో ఉంది. అంతర్దృష్టి యొక్క స్పార్క్తో జేక్ తన జేబులో నుండి ఒక చిన్న వేణువును తిరిగి పొందాడు. ఇది తరతరాలుగా వచ్చిన కుటుంబ వారసత్వం. అతను వెంటాడే శ్రావ్యతను వాయించాడు మరియు చివరి స్వరం క్షీణించడంతో ఛాతీ నెమ్మదిగా తెరుచుకుంది, లోపల ప్రకాశవంతమైన కాంతిని బహిర్గతం చేసింది. గది వెచ్చదనంతో నిండినందున భవనం యొక్క రహస్యాలు ఛేదించబడ్డాయి. దాచిన నిధి బంగారం లేదా ఆభరణాలు కాదు, పురాతన కళాఖండాల సమాహారం, ప్రతి ఒక్కటి విస్పరింగ్ షాడోస్ చరిత్ర మరియు మాయాజాలం యొక్క భాగాన్ని కలిగి ఉంది.
ఈ భవనం, ఒకప్పుడు రహస్యంగా కప్పబడి, పిల్లలను మరియు వారి నమ్మకమైన సహచరులను ఆలింగనం చేసుకుంది, వారి హృదయాల స్వచ్ఛతను గుర్తించింది. నిధిని ఆవిష్కరించడంతో భవనం యొక్క మంత్రముగ్ధత ఎత్తివేయబడింది మరియు తలుపు తెరుచుకుంది, గుసగుసల అడవికి తిరిగి సమూహాన్ని నడిపించింది. నీడలు వారి కృతజ్ఞతలు గుసగుసలాడాయి మరియు గాలి పురాతన కథల ప్రతిధ్వనులను తీసుకువెళ్ళింది. పిల్లలు మరియు వారి పెంపుడు జంతువులు ఉద్భవించాయి, సాహసం, చిక్కులు మరియు అంతులేని బంధం ద్వారా ఎప్పటికీ మారాయి. విస్పరింగ్ షాడోస్ యొక్క గొప్ప రహస్యం వెల్లడైంది.